నాంపల్లిలో బీజేపీ కార్యాలయంపై Congress కార్యకర్తల దాడిని ఆ పార్టీ ఎమ్మెల్యే రాజాసింగ్ ఖండించారు. బీజేపీ కార్యకర్తలపై Congress పార్టీ శ్రేణుల దాడి బాధాకరమని అన్నారు. పార్టీ కార్యాలయంపై దాడులు చేయడం ఏంటని ఆయన ప్రశ్నించారు. Congress నేతలకు సీఎం రేవంత్ క్రమశిక్షణ నేర్పించలేదా? తిరిగి బీజేపీ నేతలు కార్యకర్తలు దాడులు చేస్తే ఏమవుతుందో తెలుసా అని రాజాసింగ్ మండిపడ్డారు. దీనిపై వెంటనే సీఎం రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలని రాజాసింగ్ డిమాండ్ చేశారు.
భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన Congress గుండెలు అటాక్ చేసినారు అని న్యూస్లో వస్తుంది. నేను మా పార్టీ కార్యాలయంలో ఫోన్ చేస్తే మా కార్యకర్తలు అధికారులు అంటున్నారు, Congress గుండెలు సడన్గా కట్టెలతోని రాళ్ళతోని పార్టీ కార్యాలయం పైన దాడి చేసినారు. కొంతమంది ఇంజూర్డ్, కొంతమందికి దెబ్బలు తగిలినాయి. ఆ విధంగా కూడా మాకు అప్డేట్ చేస్తున్నారు. నేను రేవంత్ రెడ్డికి అడుగుతున్నా, అసలు ఎక్కడుంది మీ లా అండ్ ఆర్డర్? మీ దగ్గరనే కదా హోమ్ మినిస్ట్రీ మీ చైర్ కింద పెట్టుకున్నారు కదా, అసలు మెయింటైన్ అవుతుందా? అసలు ఈ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుందా? నేను ముఖ్యమంత్రికి అడుగుతున్నా, ఇదేనా మీరు నేర్పిస్తున్నారు Congress కార్యకర్తలకి? ఒక పార్టీ కార్యకర్తలు కొట్టాలి, ఒక పార్టీ కార్యాలయం పైన దాడి చేయాలి, నిరసన ప్రకటన చేయాలంటే దానికి ఒక పద్ధతి ఉంది కదా, అది మీ కార్యకర్తలకి మీరు నేర్పించలేదా రేవంత్ రెడ్డి గారు? నేను మీకు అడుగుతున్నా, అదే దాడి మేం చేస్తే ఏమవుతుంది? పక్కనే కదా మీ Congress పార్టీ కార్యాలయం, కాలబెడతాం మేము అనుకుంటే మొత్తం Congress పార్టీ కార్యాలయాన్ని కాలబెడతాం మేము అనుకుంటే. యాద్ పెట్టుకోండి, భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన Congress గుండెలు అటాక్ చేసినారు అని న్యూస్లో వస్తుంది. నేను మా పార్టీ కార్యాలయంలో ఫోన్